వారాహిలో మనం చూడాల్సింది బిర్యానీ. ఇప్పుడు మన కోసం అయితే బిర్యానీ వచ్చేస్తుంది. అది కూడా తినేసి ఎలా ఉంది ఏంటి అన్నది చెప్పేస్తా. మేడం, మా కోసం మీరు ఏ టైప్ ఆఫ్ బిర్యానీని మాకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు?
అంటే మన దావత్ స్పెషల్ బుట్ట బిర్యానీ అండి.
Okay.
So where you get all types of non veg items in that. So ఇప్పుడు అదే తెప్పిస్తున్నాను, ట్రై చేసేయండి.
Okay. Yeah, okay okay thank you, thank you so much. Audience, మీరు కూడా వెయిట్ చేస్తూ ఉండండి. మీకోసం ఒక మంచి బిర్యానీని అయితే నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
నా రెస్టారెంట్ స్పెషల్ అయిన బుట్ట బిర్యానీ అనేది. సో ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం.
యా ఓకే యా ఓకే, బుట్ట బిర్యానీని అయితే టేస్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.
దీన్ని ట్రై చేయండి ఫస్ట్. This is chicken and this mutton
Okay, okay,
and the other one is a fish
oh nice.
with egg also. With one biryani, your family can taste all kinds of non-veg in a restaurant.
Okay, very nice.
So separate separate order చేసుకోకుండా ఒకే బిర్యానీలో.
So ఒక యా ఓన్లీ సింగిల్ బిర్యానీలోనే సీ ఫుడ్ మొత్తం సెక్షన్ మొత్తం ఇందులోనే ఉందన్నమాట. Yeah, egg, chicken, mutton and fish also. Yeah, this is the బుట్ట బిర్యానీ. ఎమ్మీ ఎమ్మీగా ఉంది చూడ్డానికి, అసలు ఎక్సలెంట్గా. నెక్స్ట్ అసలు ఇది టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే నేను టేస్ట్ చేసేస్తున్నాను. నేనైతే అసలు ఆగలేకపోతున్నాను అనమాట. తినేసి నేను అసలు ఎలా ఉంది ఏంటి అన్నది అయితే మీకు రివ్యూ ఇచ్చేస్తాను. సో ఇన్ని బిర్యానీస్ ఆర్డర్ ఇచ్చుకోకుండా ఒక బిర్యానీ ఆర్డర్ ఇస్తే అన్నీ తినేయచ్చు. సో ఫస్ట్ నేనైతే మటన్.
యాక్చువల్గా ఎప్పుడైనా ఫస్ట్ రైస్ మాత్రమే తినండి, then you know the flavour of a biryani.
Okay okay
అప్పుడు చికెన్ మటన్ ఫిష్ తింటే you will find the flavour of non veg as well.
yeah okay okay yeah
Variation change చేసుకోండి. If you want double masala, ఆ పిల్లలు ఉన్నారు చాలా మైల్డ్గా కావాలి, మీరు ఆర్డర్ ఇచ్చేటప్పుడే మనకి చెప్పేస్తే విత్ కొంతమంది డబుల్ మసాలాగా ఉంటారు, serious spicy kind of people.
యా దాన్ yeah
పిల్లలు ఉన్నారు mild spice, we have that variations we can provide అనమాట.
ఓకే, ఫస్ట్ మనం ఒక ప్లెయిన్ రైస్ తిన్నప్పుడు ఒక టేస్ట్ అనిపించింది. తర్వాత ఇలా చికెన్తో కానీ మటన్తో కానీ తింటున్నప్పుడు దాని ఫ్లేవర్స్ అనేవి మనకి తెలుస్తున్నాయి.
Then you can enjoy both. First biryani flavour తిన్నారు కాబట్టి next non veg flavours you can enjoy different flavours అనమాట.
ఎస్, యా, మటన్ అయితే అద్దరిపోయింది and chicken also. So next ఇప్పుడైతే ఫిష్ని మనం ట్రై చేద్దాము. మటన్ అయితే జ్యూసీ జ్యూసీగా బాగుంది, చికెన్ కూడా డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుంది.
కొంచెం
సో ఇదిగోండి ఫిష్.
మీకు కొంచెం కట్ట మీఠా టేస్ట్, కట్టా టేస్ట్ రావాలంటే కనుక you can add on lemon as well.
Yeah! Okay. హ్మ్. Fish కూడా బయట నార్మల్‌గా తింటే కొంచెం ఒక టైప్ ఆఫ్ ఫీల్ వస్తుంది. కానీ అసలు ఇక్కడ ఫిష్ అసలు తింటున్నట్టు కూడా అనిపించట్లేదు. డిఫరెంట్ ఫ్లేవర్ కానీ, ఆ సాఫ్ట్‌నెస్ కానీ, లైక్ అవన్నీ కూడా చాలా యూనిక్‌గా అండ్ చాలా అంటే చాలా బావుంది.
మటన్ కూడా చాలా juicy texture, juicy feel వస్తుంది.
Yeah! Yes.
You not find that hard raw mutton.
Yeah!
ఏదో మనం జనరల్గా మటన్ తింటే ఆ పీచు ఫీలింగ్ అలా హార్డ్ ఫీలింగ్ వస్తుంది.
Yeah! హ్మ్. కొంచెం ఒకలా ఉంటుంది. బట్ ఇక్కడ అసలు నాకు అలాంటివి ఏమీ అనిపించలేదన్నమాట.
So we are very specific with purchase of mutton అనమాట.
హ్మ్. యాహ్!
మా పర్సన్ డైలీ వెళ్ళి చూసి తీసుకురావాల్సింది.
హ్మ్. సో, డైరెక్ట్‌గా వీళ్ళే వెళ్ళి అక్కడ క్లీనింగ్ అంతా కూడా చేయించుకొని తీసుకొచ్చి చేస్తారు. యాహ్! ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు మేడం మాకు?
నెక్స్ట్ మనం ఇంకో స్పెషల్ కుండ బిర్యానీ అండి.
Okay.
Like we'll find a biryani in the pot and then we will then cook it అనమాట.
హ్మ్. okay. ఇప్పుడు వచ్చేసరికి మనకి కుండ బిర్యానీ.
కుండ బిర్యానీ.
అసలు కుండ బిర్యానీలో స్పెషల్ ఏంటి? అంటే లైక్
అదే కుండ బిర్యానీ ఏంటంటే జనరల్ ఇందులో మటన్, లైక్ మటన్ కానీ చికెన్, యూజువల్గా we prefer chicken.
హ్మ్. Okay.
Chicken ఏంటంటే దమ్ బిర్యానీ, కాకపోతే కుండలో పెట్టి దాన్ని బొగ్గుల మీద కాలుస్తాం అనమాట.
యాహ్!
ఆ బొగ్గుల మీద బర్న్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ మట్టి ఫ్లేవర్ కూడా దానికి కలుస్తుంది బిర్యానీకి.
ఓకే. హ్మ్. Okay.
So you can have different flavour అనమాట.
Different యాహ్! మీరు ఇందులో వాడే ఇంగ్రీడియెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఓన్‌గా ప్రిపేర్ చేస్తారా?
Yes yes we don't purchase any raw spices తెచ్చుకుంటాం.
హ్మ్.
మసాలాస్ కానీ ఇలాంటివి ఏమీ ఉండవు మన దగ్గర.
ఓకే. హ్మ్.
మన మాస్టర్స్ వాళ్ళు వాళ్ళు గ్రైండ్ చేసుకోవడం, వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు అనమాట.
హ్మ్. ఓకే.
అథెంటిక్ మన మాస్టర్ ప్రిపేర్ చేసిన స్పైసెసే కానీ we don't purchase any masalas from outside.
Okay. Okay. ఇప్పుడైతే మనకి కుండ బిర్యానీ అయితే పెట్టేస్తున్నారు. సో, అది కూడా టేస్ట్ చేసేసి ఎలా ఉంది ఏంటి అన్నదైతే మీకు అప్డేట్ చేస్తాను. నాకెప్పుడు పెడతారా అని చూస్తున్నాను. ఇప్పుడైతే వేడి వేడి పొగలు కక్కే కుండ బిర్యానీని నేను టేస్ట్ చేయబోతున్నాను. దీని స్మెల్ చూడండి, సూపర్ ఉంది అసలు, ఎక్సలెంట్‌గా ఉంది. మాటలు కూడా రావడం లేదు నాకైతే. హ్మ్. సో ఆ మసాలా ఫ్లేవర్ కానీ, చికెన్ ఎంత సాఫ్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంది అంటే
Soft well cooked అంటే just with just a point like this you can break it.
హ్మ్.
అంత సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట చికెన్ అనేది.
హ్మ్. యాహ్!
సో ఆ మసాలాస్ కూడా మా ఓన్ రెసిపీతో చేసుకున్న మసాలాస్ అనమాట.
హ్మ్.
సో ఆ ఫ్లేవర్ కానీ ఎప్పుడు మనం పెద్దవాళ్ళు అంటారు sir, with you should eat our food with all five senses అని.
యాహ్! అవును.
సో ఫస్ట్ ఆ స్మెల్తోనే మనకి సగం కడుపు నిండిపోతుంది.
అవును. నిజ్ it's true అండి అసలు నిజంగానే. హ్మ్.
So that you can taste. యాక్చువల్గా మనం ఇప్పుడు స్పూన్తో తింటున్నాం కానండి, యాక్చువల్గా అథెంటిక్గా అయితే చక్కగా ఇలా చేతితో కలుపుకుంది అంటే ఆ ఫీల్, ఆ ఫుడ్.
ఒకప్పుడు చేత్తో యెస్.
సో ఇలా అనగానే మనకి అలా వచ్చేస్తుంది అనమాట.
అంతే. హ్మ్. అలా చేతికి ద- అలా తగులుతా ఉండి, అసలు మన చేత్తో మనం తిన్నంత ఈ ఫీల్ అసలు స్పూన్‌తో తిన్నప్పుడు రాదు అసలు.
ఆహ్, అన్ రాదు. రాదు.
నిజంగానే మీరు చెప్పినట్టుగానే మట్టిలో ఆహ్, మట్టి స్మెల్ కూడా కలిసి, ఆ మసాలాలతో ఆ చికెన్ మ్యాగ్నేట్ అయ్యి టేస్ట్ మాత్రం యెస్.
పైగా చికెన్ కూడా చాలా సాఫ్ట్‌గా, టెండర్‌గా ఉంటుంది.
వీర లెవెల్ అసలు. అసలు తగ్గేదేలే అన్న రీతిలో అయితే మాకు చూపించారు. అండ్ కొత్త కొత్త టేస్ట్‌లని కూడా మాకు ఇంట్రొడ్యూస్ చేశారు. Thank you.
Thank you. Thank you very much.
Thank you so much.